చాలామంది కోడి మెడ భాగాన్ని ఎంతో ఇష్టంగా తింటుంటారు. కానీ ఈ భాగంలో కోడి శోషరస వ్యవస్థ ఉంటుంది. శోషరస వ్యవస్థ శరీరంలోని వ్యాధులు, బ్యాక్టీరియాలను బయటకు పంపుతుంది. ఈ విషతుల్య పదార్థాలు కోడి శరీరంలో చేరే ప్రమాదం ఉంది. ఈ భాగాన్ని తింటే వాటిలో ఉండే హానికరమైన పదార్థాలు దానిని తిన్నవారి శరీరంలోకి చేరి అనారోగ్య సమస్యల్ని కలిగించవచ్చు. అందుకే కోడి మెడను తినకూడదు. అలాగే కోడి తోక భాగం గురించి కొందరు పెద్దగా పట్టించుకోరు. కానీ ఈ భాగం చాలా హానికరమైన క్రిములు, బ్యాక్టీరియాల్ని కలిగి ఉంటుంది. ఈ క్రిములు తిన్న వెంటనే శరీరంపై ప్రభావం చూపకపోవచ్చు. కానీ ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకు కారణమవుతాయి. కాబట్టి కోడి తోక భాగాన్ని తినకుండా వదిలేయటం మంచిదంటున్నారు. చికెన్ మెడ, తోకతో పాటు కోడి మొప్పలు తినటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. కోడి మొప్పల్లో ఆహారం జీర్ణమయ్యే భాగాలు ఉంటాయి. ఈ భాగంలో క్రిములు, హానికరమైన బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటాయి. ఈ క్రిములు మనిషి శరీరానికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. అందువల్ల కోడి మొప్పలను తినడం కూడా మంచిది కాదు. కోడి ఊపిరితిత్తులు కూడా తినకూడదట. ఈ భాగంలో క్రిములు, వైరస్లు అధికంగా ఉంటాయి. ఇవి తింటే శరీరానికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కాబట్టి ఈ భాగాన్ని కూడా తినకూడదు. సాధారణంగా చికెన్ శరీరానికి పోషకాలను అందించే ఆహారం. కానీ ఏ భాగాలు తినాలి, ఏవి వద్దు అనే దానిపై దృష్టి పెట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.